ప్రత్యేక రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో చంద్రశేఖరరావు గారు ఆనాడి ప్రాజెక్టులను పూర్తి చేయకపోను మన నీటి హక్కులను స్వయంగా సంతకం పెట్టి తాకట్టు వచ్చిన మీటింగ్లలో కృష్ణానది జలాలను తాకట్టు పెట్టడమే కాదు గోదావరి జలాలను కూడా తాకట్టు పెట్టేసి మూడు వేల టీఎంసీలు సముద్రంలో కూతున్నాయి మీరు పోలవరం కింది నుంచి గోదావరి జలాలను పెన్నా బేసిన్ వరకు కృష్ణా బేసిన్ దాటి పెన్నా బేసిన్ వరకు ఒంగోలు ప్రకాశం వరకు కూడా తీసుకెళ్ళండి అని ఈ రోజు ఆ రాచపొండును ఆయన పెడితే అది ఈరోజు మనకు ఒక సమస్యగా సృష్టించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు కేసీఆర్ గారు రెండవ లెటర్ రాశారు ఇది రెండు పది రెండు వేల ఇరవై కేసీఆర్ గారు రాసిన లేఖ రెండు పది రెండు వేల ఇరవై ఇందులో చాలా స్పష్టంగా ఏం చెప్పిన కేసీఆర్ గారు కూడా చూడండి ఒకసారి డిఎస్సీ గజేంద్ర షెకావత్జీ కేంద్ర మంత్రికి రాశారు ఏమని యూటిలైజేషన్ ఆఫ్ గోదావరి వాటర్స్ గురించి ఏం రాశారు In this context, it is worth noting that as per 53 years of Central Water Commission gauge records, at the last gauging station on Godavari River, annex 8, at least 3000 TMC of water flows into the Bay of Bengal. After the utilization of both the states of Telangana and Andhra Pradesh, the s 2 state of Andhra Pradesh itself allocated 65.13 of the Godavari waters to Telangana region. ంగ్ ప్రస్తుతం ఉన్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక ఈ మూడు వేల్లో కూడా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు మా హక్కు అంటే పంతొమ్మిది వందల యాభై ప్లస్ తొమ్మిది వందల అరవై ఎనిమిది అంటే రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీల నీళ్లు మా హక్కు అని కేంద్ర మంత్రి షెకావత్కు రెండు వేల ఇరవైలో కేసీఆర్ గారు రాసిన లెటర్ ఎంత రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలు తెలంగాణ హక్కు అని స్పష్టంగా కేసీఆర్ గారు రాసిన లేఖ మిస్టర్ రేవంత్ రెడ్డి ఫైల్లో ఉంటే తెప్పించుకొని చదువు మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని అడిగితే ఈ లెటర్ తెచ్చిస్తారు చదువు నువ్వు ఇది ఒక ప్రూఫ్ అంటే ఆయన ఏం మాట్లాడతాడు మొత్తం వదిలేసిండు ఈ పుణ్యాత్ముడు నిన్న జ్ఞానోదయం అయింది ఇదే విషయం నేను చెప్పినా మొదలు ఏం చేసిండు ఢిల్లీలో పోయి ఏ లే మాకు వెయ్యి ఇస్తే చాలు మిస్టర్ చంద్రబాబు నాయుడు ఐదు వందలు కృష్ణాలు ఇవి వెయ్యి గోదావరిలు ఇవి ఇక మిగతా నువ్వు ఏమన్నా చేసుకో ఎన్న కట్టుకో బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చిండు ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి అడిగినా నువ్వు ఎవడివి నువ్వు కేవలం కాపలదారుడివి తెలంగాణ ప్రయోజనాలు చంద్రబాబు నాయుడుకు ఆంధ్రాకు దారాదత్తం చేసే హక్కు నీకు లేదు ఇది రాష్ట్రం ఈ రాష్ట్రంలో ప్రజలున్నారు ప్రజాస్వామ్యం ఉన్నది ప్రతిపక్షం ఉన్నది నువ్వెవడివి వెయ్యి టీఎంసీ వేయడానికి మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు అడిగినా అడిగితే ఇప్పుడు జ్ఞానోదయం అయింది